రెగ్యులర్ రొటీన్ డ్యూటీ ప్రకారంగా మనం వీరపాపురం దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహించినాం నిన్న మధ్యాహ్నము ఒంటి గంట ఆ సమయంలో. వెహికల్ కర్ణాటక నుంచి మంత్రాలయం వెళ్ళి వాపస్ కర్ణాటక పత్తికొండ రోడ్డు మీద వెళ్తుండగా మేము వెహికల్ స్టాప్ చేసాము. వెహికల్ స్టాప్ చేసి క్వశ్చన్ డాక్యుమెంట్స్ అడిగితే డ్రైవర్ దిగి వచ్చి వెహికల్ డాక్యుమెంట్స్ నేను చూపించినాడు. వాళ్ళు ఆన్లైన్లో పర్మిట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆంధ్ర ట్యాక్స్ కట్టారు, పర్మిట్ తీసుకున్నారు. కన్సర్న్ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పేసి ఫర్దర్గా డ్రైవర్కి వెళ్ళిపోమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. డ్రైవర్ ఓకే సార్ అని చెప్పేసి బయలుదేరడం జరిగింది. కానీ మళ్ళీ వెహికల్ ఆపి అందులో ఉన్న వ్యక్తి ఆయన ప్రొఫెషనల్లీ ఏదో అడ్వకేట్ అన్నాడు. వచ్చి మీరు వెహికల్ చెకింగ్ నిర్వహించడానికి మీకు ఏ అధికారం ఇచ్చినారు, మీరు ప్రైవేట్ వెహికల్లో వచ్చినారు, మీ వెహికల్ గవర్నమెంట్ వెహికల్ లేరు, ఎట్లా ఈ ఎల్లో బోర్డు అనేది ఆయన వర్షన్, వెహికల్కి ఎల్లో బోర్డు లేదు, వైట్ బోర్డు ఉంది, మీరు ఎందుకు దీని దీంట్లో వచ్చినారు, నాకు క్వశ్చన్ చేసే అధికారం ఉంది, మాకు హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినారు, ఈ వెహికల్లో మీరు రాకూడదు అని ఆయన జరిగింది. అది
మీ దగ్గర ఐడి కార్డు ఉందా లేదా, సమ్ మీరు ఆర్టీఓనా కాదా అని చెప్పి క్వశ్చన్ చేశారు.
లేదు లేదు సంబంధం ఆర్టీఓ అని కాదు. ఆయన క్వశ్చన్ ఏమంటే వెహికల్ నువ్వు పర్సనల్ వెహికల్ పెట్టుకున్నావు ఇక్కడ చెకింగ్కి, ముగ్గురు నలుగురు సిబ్బంది ఉండాలా, ఒకరే సిబ్బంది ఉండాలి మీ దగ్గర అనేది అడిగిన. మన హోంగార్డ్ క్వశ్చన్ అనేది ఎవరు ఏం లేదు ఆయన క్వశ్చన్ చేసి హోంగార్డ్ క్లియర్గా వివరించినాను. ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి brake inspector sir vehicle checking పెట్టినారు, మీ వెహికల్ కార్డ్స్ అన్నీ ఓకేనే మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పినా కూడా అతను లేదు మీరు రూల్స్ ప్రకారంగా మీరు చేయడం లేదు అనేది ఆయన వాగ్వాదం స్టేట్ చేసి ఫోన్ తీసి మొబైల్తో షూట్ చేయడం జరిగింది. అదే రికార్డింగ్ చేస్తున్నాను. రికార్డింగ్ చేస్తూ డ్రైవర్ని మళ్ళీ పిలిపించి అతనికి రాంగ్ నెరేటివ్ డిఫైన్ చేస్తూ అతనికి ఏదో మేము హరాస్ చేసినట్లు ఆయనకు ఇంకోటి ఇంకోటి చేసినట్లు డ్రైవర్కి చెప్పమని ఫోన్లో రికార్డింగ్ పెట్టి చేస్తుంటే డ్రైవర్ లేనిది ఆయన లేదు సార్ నేను చెప్పాను అనే విషయం చెప్పినాడు. కానీ వినకుండా రికార్డింగ్ చేస్తుంటే నేను వెహికల్ నుంచి దిగాల్సి వచ్చింది. వెహికల్ నుంచి దిగి పోయి అతను రికార్డింగ్ చేసేది తప్పు, నీకు ఏం డౌట్ ఉన్నా క్లారిటీ కావాలన్నా మా పై అధికారుల నంబర్లు ఇస్తా తీసుకో, కన్సర్న్ పోలీస్ స్టేషన్ వైపు కంప్లైంట్ పెట్టుకో, నీకేమైనా క్లారిటీ ఉన్నా తీసుకో అని చెప్పిన. వినకుండా నువ్వు వెహికల్ మూవ్ కాకూడదు ఇక్కడ నుంచి, మీరు ఇక్కడే ఉండాలా, మేము వెహికల్ నీ వెహికల్ పంపినే కాదు అని అడ్డం పడినాడు.
అంటే మీ వెహికల్ కదా?
నా వెహికల్ అడ్డం పడినాడు. నువ్వు ఉండే ఉండే అతనే పక్కన జరిపి వెహికల్ యూటర్న్ తీసుకున్నాం.
అవును సార్. ఇప్పుడు ఆయన వెహికల్ మీద మీరు నిలబడినప్పుడు వెహికల్ పరిగెత్తి వచ్చి ఎక్కినాడు సార్, వెహికల్ రన్నింగ్ ఉన్న వెహికల్ మీద పరిగెత్తి ఎక్కినాడు
వెహికల్ యూటర్న్ తీసుకొని మేము యూటర్న్ తీసుకున్నాము. యూటర్న్ తీసుకున్నాము, మా డైరెక్షన్ చేంజ్ చేసినాక ఆయన అంటే మా స్పీడ్లో ఏం లేదు మన వెహికల్. యూటర్న్ తీసుకున్నాక వచ్చి ఇమీడియట్గా రన్నింగ్ చేసుకుంటూ వచ్చి బ్యానర్ మీద ఎక్కి కూర్చున్నాడు. బ్యానర్ మీద ఎక్కి జంప్ చేసి కూర్చోవడం వల్ల బ్యానర్ కానీ అణిగింది. అది వైపర్ని అట్లే పట్టుకొని గట్టిగా ఉన్నాడు. నాకు రోడ్డు క్లియర్ అయింది, విజిబిలిటీ వెళ్ళిపోయింది. రోడ్డు విజిబిలిటీ వెళ్ళిపోయింది. మిర్రర్ దింపి సైడ్ విండో దింపి ఆపాలన్నా కానీ నేను సడన్ బ్రేక్ కొట్టినా అతను కింద పడే అవకాశం ఉంది, ఆయనకు ఇంజూరీ అవుతుంది అని చెప్పేసి సడన్గా బ్రేక్ కొట్టలేను.
అవును సార్.
వెహికల్ అయితే మూవ్ అయింది. మూవ్ అయ్యి లెఫ్ట్కి తీసుకుని వచ్చి బండి ఆపాను.
అంటే బ్రేక్ వేస్తే కింద పడతాను అన్నట్టు లెఫ్ట్ తీసుకుని నిలబడ్డారు.
హండ్రెడ్ పర్సెంట్ కింద పడతాడు, బ్రేక్ చేస్తే కింద పడతాడు.
నాకు రోడ్డు ముందు రాబో కనబడడం లేదు, నాకు ఇబ్బంది, ఆయనకు ఇబ్బంది, ఇద్దరికీ ప్రమాదకర పరిస్థితి ఏర్పడింది.
అవును, ఉన్నందువల్ల మీరు మరి ఇప్పుడు ఆయన ఇప్పుడు మీరు డ్యూటీ కనుక మీరు చేసినారు, తప్పు డ్యూటీ చేసినారు అని చెప్పి నిందించడం మీరు ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
స్లో చేసుకుంటా నేను ఈ పక్కన తీసుకుంటా. తప్పు డ్యూటీ అనే కాదు, ఆయన ఆయన ఏం అభిప్రాయం ఏం క్వశ్చన్ ఉన్నదో ఆయన మా పై పైన కంప్లైంట్ చేసుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి చేసుకోవచ్చు. కానీ ఆ విధంగా నాకు వేరే వెహికల్ని ఆపకుండా చెక్ చేసి చెక్ చేసే చేయకుండా నా డ్యూ డ్యూటీస్ని క్లియర్గా ఆడ నేను పర్ఫామ్ చేయకుండా ఆయన మొత్తం అబ్స్ట్రక్షన్ చేసి రోడ్డు వచ్చిపోయే వెహికల్స్ అన్నీ ఆపి వెహికల్ ట్రాఫిక్ జామ్ చేసి హల్చల్ చేసినాడు. ఇంకా నా ఒకరి వల్ల అవ్వలే, సిచ్యువేషన్ కంట్రోల్ చేయనే అవ్వలేదు. మరి సిఎస్ఆర్ ఫోన్ చేసి కంప్లైంట్ చేయడం జరిగింది. సిఎస్ఆర్ పోలీస్ సిబ్బంది మన రూరల్ ఆదోని రూరల్ పోలీస్ సిబ్బంది వచ్చి సిచ్యువేషన్ని మేడం మా సీనియర్ సుపీరియర్ విత్తి మేడం ఇన్ఫార్మ్ చేసిన అందరూ వచ్చాక వాళ్ళు ట్రాఫిక్ క్లియర్ చేసినాక నేను చేశాను.
ఇప్పుడు అతని రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది సార్.
ఎఫ్ఐఆర్ నమోదైందండి, సెక్షన్స్ పైన నమోదైనాయి. ఫర్దర్గా జరుగుతుంది సార్.
మీ నేమ్ డిజిగ్నేషన్ సార్?
నా పేరు Kadiri Mohammed Avesh, assistant motor vehicle inspector Adoni.